హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ. ఇదిగో ఉదయాన్నే ముగ్గుతో స్టార్ట్ అయింది ఈరోజు దినచర్య. హ్యాపీ దివాళి అని రాసింది. ఆ తర్వాత కొద్దిసేపటికి పెద్ద వర్షమే వచ్చింది, అది వేరే విషయం. ఇదిగో వంట అయింది, తిన్నాము. చిట్టి రోజాలు, నందివర్ధనాలు, కొంచెం ఆకు, కొన్ని కొన్న పువ్వులు అన్నీ కలిపి కృష్ణయ్యకి ఒక మాల గుచ్చుతున్నాను. వాటి గురించే చూపిస్తున్నాను. ఈరోజు మీతో ఒక బాధాకరమైన విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే రోజు మీరు నన్ను చూస్తున్నారు, వీడియోస్ ఫాలో అవుతున్నారు. మా సంతోషాన్ని హ్యాపీనే కాదు, ఎందుకో బాధను కూడా పంచుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం నుంచి అదే తిరుగుతుంది మైండ్లో, కడుపులో. అదేంటంటే ఇవాళ రోజున పోయిన సంవత్సరం దీపావళి రోజు మా నాన్నగారు చనిపోయారు. అది ఆ రోజు పండగ చేసుకోలేకపోయాము. అది ఎందుకు అంత బాధ అనిపిస్తుందంటే, దీపావళినే కాదు ఏ పండగ వచ్చినా కూడా నేను మిషన్ కుడతాను కదా, కొంచెం బిజీగా ఉండేదాన్ని అనమాట. ఆ పండగకి ఇవ్వాల్సి వచ్చిన బట్టలతోటి ముందు రెండు మూడు రోజుల నుంచి నిద్ర లేక అలాగ ఉండేదన్నమాట. పండగ వస్తే అలసిపోయి ఉండేదాన్ని. ఆయన ఫోన్ చేసి, ఒక్కోసారి నేను చేసేదాన్ని, ఒక్కోసారి ఆయన చేసి, ఏం బాబా ఏం తిన్నారు, పండగ ఎలా జరిగింది, ఏం చేశారంటే, ఏముందమ్మా మీరు చేస్తారనుకుంటే చేయలేదు, ఇంకా మేమన్నా చేసి శుభాకాంక్షలు చెప్తామని ప్రతి పండగకి చేసి, ఈ దసరా శుభాకాంక్షలని, దీపావళి శుభాకాంక్షలని, ఏ పండగకి ఆ శుభాకాంక్షలు చెప్పేదానికి ఫోన్ చేసేవాడు అనమాట. ఈ పండగనే కాదు ఏ పండగ వచ్చినా కూడా ఈ సంవత్సరం రోజులు నిద్ర లేయంగానే అది కడుపులో తిప్పుతుంది నాకు. ఏంటంటే ఈరోజు మా నాన్న వాడు ఉంటే ఫోన్ చేసి ఇలా శుభాకాంక్షలు చెప్పేవాడు కదా, ఇంకా లేడు కదా అనేది ఎందుకో చనిపోయి సంవత్సరం రోజులు అయ్యో ఏమో తెలియదు, ఇంతకంటే మించిన బాధలే చూశాను నేను ఇలా చనిపోవడం అనేది. అయినా ఈరోజు మాత్రం ఆయన చనిపోయాడు కాబట్టే ఎందుకో తెలియదు ఆయనదే బాధ ఎక్కువగా ఉందన్నమాట. అదొకటి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా తాత, నాన్నకి నాన్న తాత చనిపో చనిపోయాడు ఒక నాగుల చవితి రోజు. అంతకుముందు ఒక ఐదారు సంవత్సరాలు, అదే నాకు ఒక తెలిసి ఒక ఐదారు సంవత్సరాలు పెళ్ళైన తర్వాత ఒక్క పొద్దులు ఉండటం, పుట్టకెళ్ళటం, పూజ చేయటం అది ఉండేది. ఒక నాగుల చవితి రోజు ఆయన చనిపోయాడు అనమాట.
ఆ వయసులో ఫస్ట్ బాధ అదనమాట. ఒక మనిషి చనిపోతే బాధ తెలిసింది ఆ టైంలో అనమాట. ఆ తర్వాత ఈ పాతిక సంవత్సరాల నుంచి ఆ పండగ అసలు చేసుకోవడం అనేది మానేసాను. అది నాకు తెలియకుండానే జరుగుతుంది. అది వాంటెడ్గా చేసుకోకూడదని కాదు, ఎందుకో అది అసలు ఇంకా చేసుకోవాలని లేదు, వదిలేసాను. ఈరోజు ఈయన ఇలా అయిపోయాడు కదా, అదే గుర్తొస్తుంది అనమాట. ఒక బాధని పక్కన పెట్టేయాలంటే ఇంకా ఆ విషయాన్ని ఇంకా వదిలేయాలనేదేమో నా ఇదిలో. కొన్ని కొన్ని అట్లా జరుగుతూ వస్తున్నాయి నా విషయంలో, అది మీకు చెప్తున్నాను. ఇంత బాధపడతా ఈ పండుగ చేసుకోవడం, ఇలా అంతా డెకరేట్ చేసుకోవడం అవసరమా అని మీరు అనుకో ఉంటారు. యూట్యూబ్ మన కుటుంబం దీంట్లో వీడియోలు పెట్టడం ఇదంతా స్టార్ట్ చేశాను. ఇది కూడా ఈరోజు దీపావళి ఎలా చేసుకున్నారు, ఏం వీడియో పెడతారనేది మీరు అందరూ అనుకో ఉంటారు కదా. సరే ఇలా చేద్దాం అనేది అనుకున్నాను, చేస్తున్నాను. కానీ ఎంత చేస్తున్నా కూడా మైండ్లో అయితే ఈ చిన్న బాధ ఉండేది ఉందన్నమాట. అది తిరుగుతూ ఉంది, అది మీతో షేర్ చేసుకున్నాను. అది అదనమాట సంగతి. ఇదిగో కట్టాను కదా ఆ మాల కృష్ణయ్యకి వేసున్నాను. ఈ తెల్లగా బ్లూగా పూలు చాలా బాగున్నాయి కదా, ఆ రోజు కొనుక్కొచ్చాను కదా నెల్లూరు నుంచి. ఆ వారం రోజుల నుంచి అలాగే అట్టి పెట్టాను. కొన్ని పూలు అవి, కొన్ని పూలు మా గార్డెన్లో అవి. ఈరోజు డెకరేషన్ చేసిందంతా. అక్కడ కూజా పక్కన దీపం పెడుతున్నాను కదా, ఆ కూజాలో ఆకులు కూడా ఈ ఈతాకులు, ఒక షో ప్లాంట్ ఈతాకుల్లాగా ఉంటాయి కదా, అవి ఆ కూజాల్లో పెట్టాను. ఈరోజే ఫ్రెష్గా పెట్టినాయి అవి కూడా. దేవుడి గుమ్మం ఇక్కడ కూడా దీపాలు పెడుతున్నాను. ఇది వెనకాల వాకిలి. అటు బయటగా వేసుకోవడానికి ముగ్గు వర్షం వస్తుంది, ఉదయం నుంచి వర్షం వస్తూనే ఉంది. అందుకని ఈ గట్టు మీదే వేసాను, మెట్ల మీద. ఇది గార్డెన్లో కృష్ణయ్య. ఇవి వచ్చి తాటాకులతో కుమ్మటాలు కుట్టి అమ్ముతారు కదా, అదే కార్తీక మాసం అంతా పెడతాం. ఈరోజు మొదలుకొని రేపటి నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా. ఆ గుమ్మటాలు కాకుండా మేము ఈ కుండతో చేసిన ఈ గుమ్మటాలు కొనుక్కొచ్చుకున్నాను ఒక రెండు మూడు సంవత్సరాలు వెనక. అప్పటి నుంచి ఈ కార్తీక మాసం అంతా పోర్టుకోకు తగిలించి దీపాలు వాటిలోనే పెట్టేదాన్ని. ఈసారి కృష్ణయ్య దగ్గర తగిలించాను. ఆకాశ దీపం ఎక్కడైనా పెట్టొచ్చు కదా, అలా అలా చేస్తున్నాను అనమాట. ఇది ముందు వాకిలి, ఇది వాకిలి. అన్ని గుమ్మాల ముందు దీపాలు పెట్టేశాను.
ఇదిలో నేను చూస్తే గార్డెన్లో కృష్ణ ఎలా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఈ బుద్ధుడి దగ్గర కూడా దీపం పెట్టాను. వర్షం రాకుండా ఉంటే కొద్దిసేపు ఉంటాయి. ఇదిగో మిద్ది మీద చిన్న రూమ్ ఉంది, అక్కడ కూడా పెడుతున్నాను దీపాలు. ఇవి అదే పోయిన సంవత్సరంకి ముందు గిన్ని క్యాండిల్స్ ఆన్లైన్లో తెప్పించింది మా అమ్మాయి, అవి అన్నమాట. అవి వెలిగించాం పైన, బాగా వెలుగుతున్నాయి అవి, పర్లేదు. అవి ఎలా వెలుగుతాయో అనుకున్నాను అప్పుడు చూసి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇదిగో కొడుకు మనవరాలు కూడా ఏదో చేస్తున్నారు, క్రాకర్స్ ఏవో కాల్చుకుంటున్నారు. ఇదిగో లైట్లు ఆపి దీపాలన్నీ చూపిస్తున్నాం. ఇదండి ఈరోజు మా దీపావళి ఇలా జరిగింది. మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.